హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి నెల 18, 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి దిగుమతి బస్తాలు 1,22,695 బస్తాలు వచ్చాయండి ఈరోజు మన మార్కెట్ యార్డ్ దిగుమతులు. అలాగే మార్కెట్లో స్టాకులు కూడా ఉన్నాయి, చాలా స్టాకులు ఉన్నాయి, లక్ష పైన ఉంటాయండి స్టాకులు కూడాను. ఎందుకంటే నిన్న ఉన్న మొత్తం సేల్స్ అవ్వవు కదా, అన్నీ అవ్వలేదు కొన్ని రకాలు. ఏదేమైనా కానీ మీడియాలు మీడియం బెస్ట్లు స్లోగా ఉన్న మార్కెట్, బెస్ట్ క్వాలిటీలో డీలక్స్లు సేల్స్ అయితే జరుగుతున్నాయి. స్లోగా ఉన్నా ఎట్లున్నా మార్కెట్లో ఖరీదు మాత్రం సేల్స్ అవుతున్నాయి, అమ్ముకుంటున్నారు. అమ్ముకునే వాళ్ళు అయితే మాత్రం 34లు అండి. 34లు అయితే 75 రూపాయలు మార్కెట్ జరుగుతుంది. 34లు 75 రూపాయలు జరుగుతుంది. సింజంటి బ్యాడిగీలు కూడా 7,000 7,500 నుంచి కూడా జరుగుతున్నాయి మార్కెట్లు. తేజ మాత్రం వీళ్ళు ఎక్కడ చూసినా 100 రూపాయల నుంచి 110, 115, 120 ఎక్కువ జరిగిందండి. 12,000 దాకా ఎక్కువ జరిగింది కొన్ని కొన్ని చోట్ల. అప్పుడు కొంత చాలామంది అన్న మరి చాలామంది విత్తనాలు అడుగుతున్నారు, అన్న మైకో, ఎస్ఎస్సి, తేజస్విని, యశస్విని ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి, ఏ క్వాలిటీలు ఇక్కడ చెప్పరు, విత్తనాలు చెప్పరండి ఇక్కడ. ఏవైనా కానీ కొంచెం సైజు ఉన్న కాయ అయితే సైజు ఉంటే క్వాలిటీ ఉంటే 12,500 13,000 ఎక్కువ జరుగుతుంది సైజు ఉంటే, లేదంటే అది కూడా లేదు. ఇంకా డీలక్స్ అయితే 13,300, 13,200, 13,500 వరకు మార్కెట్లో జరుగుతున్నాయండి. అది ఏదేమైనా వీడియో లాస్ట్ చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, గుంటూరు డైలీ మిర్చి అప్డేట్స్ మన ఛానల్. ఈరోజు డీడీలు చూసా, డీడీలు మంచి క్వాలిటీలు ఎక్కడా కనబడలేదండి. ఎందుకంటే క్వాలిటీలు రావట్లే ఎక్కువ. వచ్చిన వాటిల్లో 105, 110, 115 జరుగుతున్నాయండి. బెస్ట్ క్వాలిటీ అయితే కాదు, మీడియాలు మీడియం బెస్ట్లు, నాసు రకాలు, కజరా క్వాలిటీలు అన్నీ వస్తున్నాయి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బేడగా ఈ రకాలు కూడా మార్కెట్లో పెద్దగా కనబడలా. ఎక్కడో కొన్ని చోట్ల చూస్తే 190, 95, 100 రూపాయల లోపు మార్కెట్లో జరుగుతుంది సువర్ణ బ్యాడిగలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 273 రకాలు పెద్దగా క్వాలిటీలు లేవు, అవి కూడా 100, 105, 10, 115 అనండి. కుబేరాలు కూడా 10,000 వేసారు, అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. మంచి క్వాలిటీలే 10,000 అంతే, అంతగా మించిన ధరలు లేవు. మార్కెట్ చెప్పాలంటే మాత్రం మార్కెట్ స్పీడ్ లేదు, ఆర్డర్ లేవు. నెక్స్ట్ అలాగే ఈ నెలల్లో ఇంకా ఇంతే జరగవచ్చు, ఇంక వచ్చే వారం ఇంకా స్లో అవ్వచ్చు అంటున్నారండి చాలామంది. ఎందుకంటే ఈ నెల మార్చి లెక్కలు కదా, ఎండింగు లెక్కలు ఉంటాయి కాబట్టి అది విషయం అయితే. నెక్స్ట్ అలాగే <clears throat> ఎక్కువగా ఆరుమూరు వచ్చేసరికి 9,000, 9,500, 10,000 ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీ ఉంటే 10,300, డీలక్స్ ఉంటే 10,500 వేస్తున్నారు. అంత మించి అయితే కొన్ని దగ్గరలో అయితే 107, 108 అంటున్నారు. నేనేదో చూడలేదు, 110 అంటున్నారు, కాదు నేను చూసి 105 రూపాయలతో చూస్తున్నాను ఆరుమూరు రకాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 355, ఈ 355 బ్యాడిగ క్వాలిటీ బాగుంటే 12,500, 13 వేస్తున్నారండి. 13.5, 14 క్వాలిటీలు అయితే నేను చూడలేవు. ఆ క్వాలిటీ ఉంటే 13.5, 14 జరిగితే ఏమో. నేను చూసినవైతే 105 నుంచి 110, 15, 120 మీడియాలు మీడియం బెస్ట్లే కనబడుతున్నాయి. బెస్ట్ క్వాలిటీలు అంతగా ఒక దగ్గర బెస్ట్ క్వాలిటీ చూశాను, 120 రూపాయలు అడిగారు మార్కెట్లో. 120 అడిగితే ఏమన్నారు, 120 అయితే వేస్తామన్నారు. అట్లాగా 120, 25, 30 రూపాయలు లోపే క్వాలిటీలు కనబడ్డాయి 355 బ్యాడిగ. 5531 సింజండి బ్యాడిగలు అయితే మాత్రం 7,000, 7,500 నుంచి కలర్ ఉంటే 75 నుంచి 80, 85, 90, 95, 100 రూపాయలు వేస్తున్నారండి. బెస్ట్ క్వాలిటీ అయితే 110 రూపాయలు జరుగుతున్నాయి. అంత ఆ క్వాలిటీలు కూడా మార్కెట్లో కనబడలేదు. ఏ క్వాలిటీ ఎక్కడ చూసినా కానీ 7,500 నుంచి 8,000, 8,500, 9,000 ఇట్లా జరుగుతున్నాయి ఎక్కువగా. ఇంకా నెమ్ములు పాలాలు కొట్టినవి అలాంటివన్నీ, నీళ్లు కొట్టినవి కానీ, కర్ణాటక ఏరియా కానీ, ఈ మన బళ్ళారి ఏరియా కానీ ఏవైనా కానీ అట్లే ఉంది మార్కెట్. ఎందుకంటే సైజులు లేవు ఎక్కువగా. చెప్పాలంటే మాత్రం 34లో సైజులు లేవు, ఎన్ని పిక్కలాంటివి వస్తున్నాయి అనమాట. అందుకే 7,000 నుంచి 75, 80 రూపాయలు అట్లా మార్కెట్లో జరుగుతుందండి ఎక్కువగా అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 341 మీడియాలు 100, 105, 110, మీడియం బెస్ట్లు 115, 20, 25, బెస్ట్లు ఉంటే 130, 35, డీలక్స్ ఉంటే 40. 341 క్యాసింగ్ ఉంటే మాత్రం 95 నుంచి 100, 105, 110 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది 341 క్యాసింగ్. వాటిలో ఇంకా సైజు ఉంటేనే 115, 20 వేస్తారు, కాకపోతే అంత క్వాలిటీలు అయితే రావట్లేదు. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 చూసా, 120, 25, 130 రూపాయల దాకా చూసాను బెస్ట్ రకాలు. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి. పిక్కలు నేను వీడియో పెట్టాను చూసారా? నెంబర్ 5 పిక్కలు 8,000 వేశారు. నెంబర్ 5 మీడియాలు అనుకోండి 95, 100, 105 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 110, 15, 120 వేస్తున్నారండి. బెస్ట్లు 125, 30, డీలక్స్ ఉంటే 35, 40 రూపాయలు. నెక్స్ట్ అలాగే 26 ఎక్కువ 110, 105, 110, 115 ఎక్కువ జరుగుతుందండి. డీలక్స్ రకాలు ఉంటే 117, 18, 120 రూపాయల దాకా వేస్తున్నారు. ఒక దగ్గర 122 రూపాయలు వేసామన్నారు, అది ఎంతవరకు నిజమో తెలియదు, కాకపోతే జరగచ్చు. క్వాలిటీ బాగుంటే 122 రూపాయలు, 12,200 కూడా వేస్తున్నారు క్వాలిటీ ఉంటే. సార్క్ 1 100, 105, 110 ఎక్కువ 95 రూపాయలు కూడా వేస్తున్నారు. సార్క్ 1 మీడియాలు అయితే 95 రూపాయలు మార్కెట్ జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీ ఉంటే 115 రూపాయలు, 120 రూపాయలు రేట్లు అయితే చూడలేదు నేనైతే, అంత క్వాలిటీ చూడలేదండి. క్వాలిటీ ఉంటే రేట్ వేస్తారు, చెప్పలేము కూడాను. నెక్స్ట్ అలాగే జీని 26 రకాలు కూడా 10,000, 10,500, 11,000 అండి. 9,500 నుంచి 11,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. టమోటా అండ్ సపోటా మిర్చికి మార్కెట్లో గుంటూరులో ఎక్కడా కనబడలేదు, డిమాండ్ అయితే కనబడలేదు, నేను అంతగా చూడలేదు. క్లాసిక్ రకాలు 9,000, 9,500, 10,000 ఎక్కువగా. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 10,500, డీలక్స్ ఉంటే 11,000. డీలక్స్ క్వాలిటీ అయితే కనబడలేదు, 10,500 దాకా చూస్తున్నాను ఎక్కువగా అయితే వాటిని. నెక్స్ట్ అలాగే ఎక్కువగా బుల్లెట్లు 13,000 వేస్తున్నారు, బెస్ట్ క్వాలిటీ 13,000 వేస్తున్నారు. మీడియాలు అంటూ 9,000, 9,500, 10,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11, 11.5 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 12, 12.5, 13 దాకా మార్కెట్లో జరుగుతుంది ఎక్కువగా అయితే బుల్లెట్. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి చూసా, ఫుల్ కలర్, నిండు కలర్ లేదంటే ముదుగు కలర్ అంటే కొద్దిగా నలుపు వచ్చినట్టుగా వచ్చింది. 20,000కి అడిగారు పార్టీ, రైతు అయితే ఇవ్వనన్నారనమాట. అయితే ఇంకా ఏమో తర్వాత నేను చూసినప్పటికైతే ఆ రేటు అడిగారు. వీళ్ళైతే 215 రూపాయలు చెప్పారు కేజీ, వాళ్ళు 200కి అడిగారు. అట్లా అంటే ముదుగు కలర్, అది కూడా వీడియో తీసిన అప్లోడ్ చేస్తాను చూడండి ఒకసారి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా 2043 అండి. 2043 10, 9,000, 9,500, 10,000, 10,500, 11,000 మీడియాలు 90 రూపాయల నుంచి 100, 110 రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ 115, 20, 25 రూపాయల దాకా వేస్తున్నారండి. బెస్ట్ క్వాలిటీ ఉంటే 30, 35, 40, డీలక్స్ ఉంటే 40 పైన జరుగుతుంది అది కూడా. అవి ఈ రోజు కూడా అంత క్వాలిటీలు అయితే మార్కెట్లో కనబడలేదు. బెస్ట్ క్వాలిటీ వరకు చూశాను, 13, 13.5 దాకా మార్కెట్లో చూశాను, అవి కూడా వీడియో తీశాను 2043 కూడాను. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే మాత్రం బంగారం బంగారం కూడా 9,000, 9,500, 10,000 మీడియాలు. 10,500 నుంచి 11,000 మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే 11.5, 12,000. నిన్నైతే అంటే వీడియో అయిపోయినా చూసానని కుట్టేశారు, 12,000 వేశారు. మంచి క్వాలిటీ బాగున్నాయి, అసలు తెల్లగా అంటే లేదు, మంచి నిండు రంగు ఉంది. 12,000 వేశారు బంగారం అయితే. నెక్స్ట్ అలాగే సూపర్ 10. సూపర్ 10 విషయానికి వచ్చేసరికి అయితే ఈరోజు ఒక దగ్గర చూసా 12,500 వేశారు. బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ బాగున్నాయి. వీడియో కూడా తీసాను, 12,500 వేశారండి. మీడియాలో అనుకోండి 80 రూపాయల నుంచి ఇంకా 34 లాగే మీడియాలు కూడా 8,000 నుంచి 9,000, 95, 100, 110 ఇట్లా జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం అది కూడా వీడియో తీశాను. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000 అలా వేసుకోండి. 9,000 నుంచి 11,000 బెస్ట్లు ఉంటే 11.5, 12. బెస్ట్ ప్లస్ చూసా 12.5 వేశారు. 34 బెస్ట్ చూసాను 115 రూపాయలు వేశారండి. ఇలా నెక్స్ట్ అలాగే తాలు అయితే మాత్రం 34 తాలు అని ఎక్కువ నిండు రంగు ఉంది, 55 రూపాయలు వేశారండి. 45 రూపాయలు వేశారు, 45 రూపాయలు. నెమ్ములు ఉంటే మాత్రం 4,000 వేస్తున్నారు. డ్రై ఉంటే 45, 50 రూపాయలు వేస్తున్నారండి. నెంబర్ 5 తాలు 50, కలర్ ఉంటే 50, 55 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 341 తాలు వచ్చేసరికి కూడా రంగు ఉంటే మాత్రం 5,000 నుంచి 6,000, 65, 70 రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి 341 తాలు. సీడ్ రకాల తాలు అండి, నెమ్ములు ఉంటే 4,000 లోపు, డ్రై ఉంటే 40, 45 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయండి ఎక్కువగా. సార్కు 26, రోమియో 26 ఈ తాళల్లా కూడా 50, 55 రూపాయలు వేస్తున్నారు. తేజ తాలు 55 నుంచి 57, 58, 60, 65 రూపాయల దాకా నెమ్ములు జరుగుతున్నాయి. డ్రై ఉంటే 67, 68, 70 రూపాయలు వేస్తున్నారండి. ఇంకా డీలక్స్ తాలు అయితే 72, 73 రూపాయలు. తేజ మిక్సింగ్ అనుకోండి, ఈ కలగలుపులు 8,000 నుంచి 85, 90 ఆ లెక్కన ఎంత ఎర్రగాయలు ఉంటే అట్లా 100 రూపాయల దాకా వేస్తున్నారు. తేజ మీడియాలు 100, 105, 110, మీడియం బెస్ట్ 115, 20, 115, బెస్ట్లు ఉంటే 120, 25 రూపాయలు. డీలక్స్ ఉంటే 25 నుంచి 30, 30, 33, 133, 35 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. మైకో అన్న, ఎస్ఎస్సి అన్న, తేజస్వి, యశస్విని అన్న ఇవన్నీ ఒకటే సైజులు ఉంటే మాత్రం 130, 35 రూపాయలు వేస్తున్నారు. సైజులు తక్కువ అన్ని 13 లోపే జరుగుతున్నాయి. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.